మీకు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎందుకు నచ్చలేదు బాబు?
ఫీజులు నేనే కట్టాలి, ఎగ్జామ్స్ కూడా నేనే రాయాలి, మళ్ళీ ఫెయిల్ కూడా నేనే అవ్వాలి.
ఏమైంది బాబు, మీరు అలా ఉన్నారు?
ఎలాగో ఈ ఫ్రీ బస్లో మగవాళ్ళకు సీట్ ఉండదని కుర్చీ తెచ్చుకున్న కండక్టర్ గారు ఈ ఆడవాళ్ళు దాన్ని కూడా లేపేసి కూర్చున్నారు.
తినడం మాత్రం ఫుల్గా తింటున్నావు, కానీ పందెంలో గెలవకపోతే మన ఇజ్జత పోతుంది. తల్లి కోసం బాకీలు. ఈ గులాబీల ధర ఎంత? 50 రూపాయలు, తక్కువ లేదు. అది చాలా ఎక్కువ.
మీరు ఎందుకు ఎదుస్తూనే ఉన్నారు?
నా క్రష్.
నాకు
రాఖీ కట్టింది. ఎందుకు అంత బడ్డగా ఉన్నారు?
20 లక్షలు పెట్టి చదువుకుని ఇప్పుడు 3 లక్షలకి పనిచేస్తుంది.
బడ్డ పదకుండా ఎలా ఉంటాను? మీరు ఎందుకు అలా కూర్చున్నారు బాబు?
కోపంలో ఈరోజు అన్నం తినన్నా. మళ్ళీ ఎవ్వరు ఇంకోసారి అడగడం కూడా లేదు. లాస్య, నేను పానీపూరి స్టాల్ దగ్గర ఉన్నాను, త్వరగా రా. నువ్వు కూడా పానీపూరి తినొచ్చు, నేను బిల్లు కడతాను.
మీరు చీరల వ్యాపారం పెట్టారని విన్నాను, ఎక్కడ పెట్టారు?
నేను బస్సులో పెట్టుకున్నా. ఎందుకు అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో కన్నా బస్సులోనే ఎక్కువ ఉన్నారని.
When the conductor asks, say your age is 3.
How old are you, kid?
I am 7, but mom told me to say 3.
మీరు ఎందుకు అలా కూర్చున్నారు బాబు?
కోపంలో ఈరోజు అన్నం తినన్నా. మళ్ళీ ఎవ్వరు ఇంకోసారి అడగడం కూడా లేదు.
తుఫాన్ వచ్చినా క్లాస్ తీసుకుంటా, ఫాస్ట్గా నోట్ చేసుకోండి.
వద్దు సార్, ప్లీజ్.
ఒక్కసారి కొద్దు సార్.
మీకు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎందుకు నచ్చలేదు బాబు?
ఫీజులు నేనే కట్టాలి, ఎగ్జామ్స్ కూడా నేనే రాయాలి, మళ్ళీ ఫెయిల్ కూడా నేనే అవ్వాలి.
ఎక్కడికి వెళ్తున్నావు పాప?
మా అమ్మకి ఏమో నన్ను డాక్టర్ అవ్వాలి అంట, మా నాన్నకి ఏమో ఇంజనీర్ అవ్వాలి అంట.
మీరు మీ నాన్నకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మా నాన్నకి చెప్పడండి, ఇప్పటి నుంచి మ్యూచువల్ ఫండ్స్ సిప్ అని స్టార్ట్ చేయమని. నా ఖర్చులు ఎక్కువ ఉంటాయి.
మీరు ఇప్పుడే పుట్టారు, ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? మీ చెల్లెలతో పెళ్లి ఫిక్స్ చేయండి.
ఎక్కడికి వెళ్తున్నావు పాప?
ఎలాగో ఫ్రీ బస్ కదా.
అని కాజా, మా అమ్మమ్మ చికెన్ కర్రీ చేసింది, తినడానికి వెళ్తున్నాను.
మీరు ఎందుకు ఇంత కష్టపడి పని చేస్తున్నారు?
మేము కష్టపదం ఆపేస్తే మీరు మూడు పుట్ల అన్నం కూడా తినలేరు సార్.
అందుకే కష్టపడుతున్నా.
మీరెందుకు ఏడుస్తూనే ఉన్నారు? నా క్రష్ నాకు రాఖీ కట్టింది.
రాఖీకి నీ సోదరికి ఏమిస్తావు?
నేను ఆశీర్వాదం ఇస్తాను. నువ్వు అంతకు మించి అడిగితే నేను తిరిగి వెళ్ళిపోతాను.
కార్తీక మాసం అవుతుంది కదా, నీ ఫీల్ ఏంటి బాబు?
హ్మ్. ఎప్పుడు కొల్ల రేట్ తక్కువ అమ్మా, చికెన్ పచ్చడి చేస్తే బాగుండు బాబు.
ఏమన్నా ధర్మం చేయి బాబు, ఏమన్నా పని చేసుకో తాత, ఈసరికి తీసుకో.
ఈ పిల్లాడి కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంత చిన్న వయసులో ఎందుకు పనిచేస్తున్నావు?
నాకు ఇంట్లో ఓ చెల్లుంది. మా సంపాదన ఆమె ఖర్చులకు చాలడం లేదు. అందుకే నేను కూడా పనిచేస్తున్నా.
ఇంత చిన్న వయసులో ఎందుకు పనిచేస్తున్నావు?
నాకు ఇంట్లో ఓ చెల్లుంది. మా సంపాదన ఆమె ఖర్చులకు చాలడం లేదు. అందుకే నేను కూడా పనిచేస్తున్నా.
ఎక్కడికి వెళ్తున్నావురా బాబు?
ఇంట్లో ఊరికే చదువుకో, ఆ పని చేయి, ఈ పని చేయి అంటున్నారు. అందుకే నేను మా అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నా.
నువ్వెందుకంత గృంగంగా ఉన్నావు? నన్ను వెనక్కి పంపించండి. టిక్ టాక్ మళ్ళీ ఇండియాకు వస్తుందని విన్నాను. భూమి మీదికి వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది?
నన్ను వెనక్కి పంపించండి.
నేను అంబానీ ఇంట్లో పుట్టాల్సిందే.
ఇది ఎలాంటి సేవ? మీరు బస్సును రోడ్డు మధ్యలో ఆపారు. నాకు అత్యవసరం అని చెప్పాను.
మేడం,
దయచేసి అర్థం చేసుకోండి, ఇంజిన్ వేడెక్కుతోంది. మనం ఇప్పుడే ముందుకు వెళ్ళలేము.
బర్రెలు ఎక్కడికి వెళ్తున్నావు?
మంచి మార్కులు రాకపోతే అమ్మ బర్రెలు మెప్పాలి అని చెప్పింది. అందుకే
ఇప్పటి నుంచి నేర్చుకుంటున్నాను.
బబ్బు, నీకు ఏదంటే ఎక్కువ భయం?
నాకు డాక్టర్ వేసే ఇంజెక్షన్ ఇంకా మా
అమ్మ చెప్పు రెండు కొరెక్ట్ చోట తగిలతాయి.
మీరు ఇప్పుడే పుట్టారు, ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? నర్స్ చాలా బాగుంది.
ఈ కోడితో పందెం వేస్తే ఓడిపోతావు తెలుసా బాబు? అందుకే ఈ కోడిని పందెంలో పెట్టి
అవతల గోడ మీద ₹1 కోటి పందెం వేస్తా.
బబ్బు, నీకు ఏదంటే ఎక్కువ భయం?
నాకు డాక్టర్ వేసే ఇంజెక్షన్ ఇంకా మా
అమ్మ చెప్పు రెండు కొరెక్ట్ చోట తగిలతాయి.
నువ్వెందుకంత గ్రూమంగా ఉన్నావు?
నన్ను వెనక్కి పంపించండి. టిక్ టాక్ ఇండియాకి తిరిగి వస్తుందని విన్నాను.
మీరు పెద్దయ్యాక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతారా లేక హార్డ్వేర్ ఇంజనీర్ అవుతారా?
నేనేవి ఆఫీస్లో ముందు దోశ బండి పెట్టుకుని
వాళ్ళకంటే ఎక్కువ సంపాదిస్తుందా?
నువ్వెందుకు దోశ పోస్తున్నావు?
అమ్మ ఫోన్ చూస్తుంది.
నన్నే దోశ పోసుకొని తినమంది.
నాకు కట్టొద్దు.
స్టైల్ కావాలి.
అయ్యో, హీరో లుక్, బేబీ హీరో. నిన్ను నమ్ముకొని నా ఆస్తి అమ్ముకొని పందెం కడుతున్నా. నన్ను గెలిపిస్తావో లేదో, లేదంటే గోదావరిలో కలిపేస్తావోదో.
ఎందుకురా ఏడుస్తూ తిన్నావు?
నేనే బాస్.
ముందు సైన్ చేయండి. కాఫీ ఎక్కడా?
పనిచేసిన తర్వాత.
ఇది నా ఆఫీస్ కాదా?
Training day.